శుభమస్తు. శ్రీరామ జయం. ఓం గ్లౌం గం గణపతయే నమః. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఈ రెండవ రోజున వినాయకుడిని వికట వినాయకుడు అని పూజించాలి. వినాయకుడికి అర్పించేటటువంటి naivedyam అటుకులు. ఈ రోజున మనం పోగొట్టుకోవలసిన లక్షణం కామభావన. కామభావన అంటే అర్థం ప్రతి విషయాన్ని నా దగ్గర పెట్టుకోవాలి, నేనే అనుభవించాలి, నా వద్దనే ఉండాలి, అంతా నాదే అనేటటువంటి లిలీష, తీవ్రమైన కోరికకు లిలీష అని పేరు. ఇది కామభావనకు రూపం. ఇలా అటుకులు నివేదనగా సమర్పించి కామ లక్షణాన్ని పోగొట్టుకునే సందర్భంగా గణపతిని ప్రార్థిస్తూ స్మరించవలసిన కథ ఒకటి ఉంది. కుమార సంభవ సంబంధితమైన కథ ఇది. పూర్వం సతీదేవి వియోగం అనంతరం పరమేశ్వరుడు సతీదేవి జ్ఞాపకాలను కూడా విడిచిపెట్టి తదేక దీక్షతో తపస్సులో నిమగ్నమైన సందర్భంగా పార్వతీదేవి పరిచర్యలు చేయడం, దేవతల ఆలోచనలతో మన్మథుడు ఆ ఈశ్వరుడి తపస్సుకు భంగం కలిగించడం, శివుడి కంటి మంట కారణంగా ఆ మన్మథుడు దహనం కావడం మనకు తెలిసిన కథలే. కానీ ఆ దహనం చేసిన అనంతరం కూడా మిగిలిన ఆ అగ్ని జ్వాల అలాగే వెళ్ళింది, సముద్రంలో చేరింది. బడబానలం అని సముద్రంలో ఉండే అగ్నిని మనం స్మరిస్తూ ఉంటాం. ఆ బడబానలమే జలంధరుడిగా పేరు పొందింది. జలము అంటే నీరు. నీటిలో ఉండేటటువంటి అగ్నితత్వం వినాయకుడు కూడా నీటిలోనే మనం సమర్పిస్తూ ఉంటాం, నిమజ్జనం చేస్తూ ఉంటాం. మనం తీసుకున్న నీరు మనకు ఆరోగ్యాన్ని కలిగించాలి అనే సంకల్పం ఈ రెండవ నాటి కథలో ఉంది. ఈ జలంధరుడు ఇల్లాలు కాలనేమి కూతురు బృంద, అతడి కుమారుడు కాకాసురుడు, అతడి పేరే కామాసురుడు అని కూడా ఈ పురాణం చెబుతుంది.
జలంధరుడిని పరమేశ్వరుడు సంహరించడం, బృంద ఆ విష్ణువును శపించడం, ఈ వృత్తాంతాలన్నీ కాగా వారి కుమారుడు బృంద జలంధరుల కుమారుడు కామాసురుడు. ఈ కామాసురుడి భార్య మహిషాసురుడి కుమారుడు తృష్ణ. తృష్ణ అంటే కూడా మళ్ళీ దప్పిక, దాహం, అతి. నీరు ఎలాంటిది అంటే ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి. అవసరానికంటే మించి నీరు ఎక్కువ తీసుకున్నా కూడా దేహంలో కిడ్నీ ట్రబుల్ అంటారు. అసలు నీరు తీసుకోకపోయినా కూడా కిడ్నీ ట్రబుల్ అని అంటారు. తీసుకునే ఆ నీరు పరిశుద్ధమై ఉండాలి, వినాయక సంబంధితమైనది అయి ఉండాలి. మనలో ఇది నాది, ఇదంతా నాదే అనేటటువంటి కామభావన తొలగించుకోగలిగితే మనం ఈ తృష్ణ, దప్పిక, అతిదాహతి అనే గుణాన్ని నియంత్రించుకోగలుగుతాం. ఈ నియంత్రించేటటువంటి శక్తి అటుకులకు ఉంది. అటుకులు కుజస్వరూపం, అటుకులలో కలిపే నీరు చంద్రస్వరూపం, చంద్రమంగళ సంయోగం అని అందుకే అంటారు జ్యోతిష్యం తెలిసిన పెద్దలు. రెండవ రోజున అటుకులను వివిధ రూపాలలో సుశీల అనే పదార్థ రూపంలో మార్చి సమర్పించవచ్చు. వట్టి అటుకులు కాకుండా అటుకులు బెల్లము, బెల్లం కూడా కుజుడే, కుజగ్రహమే. అటుకులు బెల్లం కలిపి అలా సమర్పించవచ్చు. లేదా బెల్లం కాకుండా పంచదార అటుకులు, పుట్నాలు అటుకులు, ఎలా చూచినా అటుకులను సమర్పించడం ద్వారా మనలో ఉన్నటువంటి జిజ్ఞాస, లిలీష, వాంఛ అతి తగ్గుతుంది. ప్రాచీనులు పూర్వకాలంలో ఆహార రూపంలో అన్నం ఎక్కువగా తినేటటువంటి వారు కాదు. ఉపవాస వ్రతం అటుకులు తింటే దోషం లేదు. జీవితకాలంలో అటుకులే తింటూ ఆహారం తినకుండా ఉండేటటువంటి యోగీశ్వరేశ్వరులు అనేకులు ఉన్నారు. అటుకులు ఆహారానికి ప్రత్యామ్నాయం, శక్తిదాయకం, పుష్టిదాయకం. అలాగే ఇతర పదార్థాలపైన మనలో జిజ్ఞాస, కామ ఆలోచనలు తగ్గించుకోగలుగుతాం. కామము అంటే అర్థం ఇక్కడ విషయం పైన కోరిక, ఆహారం పైన కోరిక, సంపదలపైన కోరిక, నాకు కావాలి అనే ఆ తృష్ణ, మహిషాసురుని కుమార్తె తృష్ణ ఇల్లాలు భర్త కామాసురుడు, తల్లి తండ్రి కూడా జలంధరుడు, బృంద తక్కువ వాళ్ళేం కారు. ఈ తృష్ణ దాహతి, నాకు కావాలి అనే జిజ్ఞాసను మనం నియంత్రించుకోవాలి అంటే కన్నులు ప్రధానమైనవి. గణపతి ఈ కామాసురుడిని అంతం చేసి తన కన్నులలో బంధించుకున్నాడు. కన్ను ఏ వస్తువును చూస్తుందో అది నాకు కావాలి అంటుంది కనుక కన్నులు మూసుకొని ధ్యానం చెయ్యాలి. కన్ను పోయిన చోటికల్లా మనిషి పోకూడదు, మనిషి పోయిన చోటికల్లా చెయ్యి పోకూడదు, మనసు అసలు పోకూడదు. నియంత్రణ, కామ నియంత్రణ అటుకులు సమర్పిస్తే మనం పొందగలుగుతాం. కనుక గణపతికి వికట వినాయకుడి పేరుతో అర్చన చేద్దాం, అటుకులు నివేదనగా సమర్పిద్దాం. మళ్ళీ కలుసుకుందాం. ఓం గ్లౌం గం గణపతయే నమః.